Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టుగా ఉంటే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినటువంటిది. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 7వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300 అయితే టాప్ ధరలో పడినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 600, 650, 700 వరకు అయితే టాప్ ధరలో పడినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 750, 800 టాప్ ధర అయితే పడినాయి ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ 1200 టాప్ ధర. చూసారు కదా టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.